అక్కడే చనిపోయారు.
హ్మ్.
అంటే మనం ఒక కార్యక్రమం ఇప్పుడు సింహాచలం అప్పన్న చ- చందనోత్సవం ఆ అక్షయ తృతీయ రోజున జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పది నెలల ముందు ప్లాన్ చేసుకోవాలి మనం.
అవును. హ్మ్.
ఆరు నెలల ముందు పని పూర్తి కావాలి, కనీసం రెండు నెలల ముందు పూర్తి కావాలి.
కావాలి. అవును. హ్మ్.
అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో అదేదో క్యూ లైన్ పెట్టాము, ఫ్యాన్లు పెట్టాము, ఇదంటే ఓకే.
హ్మ్. హ్మ్. అవును.
అరే క్యూ లైన్లలో మంచినీళ్ళకి బాటిళ్ళు ఇచ్చేది ఏంటండి, పోయలేమా నీళ్ళు?
హ్మ్.
రెండవది ప్రసాదాలు ఎక్కడికక్కడ పెట్టలేమా? తిరుపతిలో పెడుతున్నారు కదా, ఇక్కడ పెట్టలేమా?
అదే గదా! హ్మ్. అవును.
డబ్బులు ఏమైనా తక్కువ ఉన్నాయా మనకి?
హ్మ్. హ్మ్.
దారిలో వాళ్ళు గంటల కొద్ది క్యూలో ఉంటారు, రెండు లక్షల మంది దర్శనం చేసుకుంటారండి.
హ్మ్.
అప్పుడు తొక్కిసలాట ఉండదు, అన్నీ ఉంటాయి, ఆహారము, టీ, మంచినీళ్ళు, పాలు ఇస్తున్నారు అనుకోండి, ఎందుకు తొక్కిసలాడతారు?
హ్మ్. హ్మ్. అవును.
తిరుమలలో ఎప్పుడు మీకు తొక్కిసలాట జరగదు. తిరుపతిలో కూడా జరిగింది మన తిరుపతిలో, అది కూడా ఏమి పెట్టకుండా కూర్చోబెట్టడం వల్ల.
తిరుపతిలో. అవును. అది కూడా అవును. అవును. హ్మ్.
అవి కూడా అక్కడ పెడతా ఉంటే ఎవ్వడు అవతలకి పోడు.
హ్మ్.
తిరుమలలో ఆ దీంట్లో ఉంచుతుంటారు, రోజంతా కూడా ఉంచేది ఉంటుంది, ఎనిమిది గంటలు పది గంటలు కూడా.
హ్మ్. అవును. ఆ! అది వేరులే అండి.
అయినా కూడా ఎందుకు తొక్కిసలాడరు?
ఇది టికెట్ల కోసం క్యూ లైన్‌లో తొక్కిసలాట జరిగింది. అది దర్శనానికెళ్ళే తొక్కి క్యూ లైన్ అది వేరుంటది. అది వేరు, ఇది వేరు.
నేను అనేది అక్కడ ఏం చేస్తుంటారు, ఎప్పటికప్పుడు పాలు ఇవ్వడం, మజ్జిగ ఇవ్వడం పెడుతున్నారు కాబట్టి టెన్షన్ ఉండదు.
హ్మ్. అవును. అది చేస్తారు. ఇప్పుడు సాంబారన్నం ఇవి కూడా ఇస్తున్నారు.
అన్నీ పెడుతున్నారు కాబట్టి ఇక్కడ ఎందుకు చెయ్యరు మీరు?
సాంబారన్నం ఇవి కూడా ఇస్తున్నారు. అవును. హ్మ్.
అయ్యి అవి చేస్తుంటే అసలు మీకు ఇంకా జనం తొక్కిసలాట ఉండదు, ప్రశాంతంగా దర్శనం వెళ్ళిపోతూ ఉంటుంది కదా.
అదే కదా! అదే కదా! హ్మ్.